తన పేరు జ్యోతి, తన భర్త పేరు చంటి. వీరు పెద్ద తాండ్రపాడు గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా నుండి ఇక్కడ నంద్యాల తైలాభిషేకానికి వచ్చారు. వీరికి ఛాతీలో గడ్డ అయింది మొదటిగా. దానికోసం వారు ఆపరేషన్ చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత మళ్ళీ ఒక సంవత్సరానికి వేరే ప్రక్కన గడ్డ వచ్చింది. అప్పుడు మళ్ళీ ఆపరేషన్ చేయాల్సి వస్తుందని డాక్టర్స్ అన్నారు. అతను ఆ గడ్డతో ఉన్నప్పుడు వారి వీధిలో ఉన్న వారికి ఈ విషయం పంచుకోవడం జరిగింది. ఇలా ముందు ఆపరేషన్ చేయించుకున్నాం, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ గడ్డ వచ్చింది, ఆపరేషన్ చేయించుకోమంటున్నారని తను పంచుకున్నప్పుడు వారు ఈ ప్రార్థనా శక్తి గురించి వారు చెప్పడం జరిగింది. ఇలా దైవజనులు ప్రార్థన చేసినప్పుడు అనేక మంది స్వస్థపడుతున్నారు, దేవుడు కార్యం చేస్తున్నాడని వారు చెప్పినప్పుడు వారు ఇక్కడ తైలాభిషేకానికి వచ్చారు. వచ్చి రెండు నెలలు తైలాభిషేకానికి వస్తుండగా దేవుడు తనకి ఆ వచ్చిన గడ్డ అనేది కరిగిపోయేలా సహాయం చేశాడు, స్వస్థతనిచ్చాడని తను చెప్తుంది. తర్వాత వెళ్ళి మళ్ళీ టెస్ట్ చేయించుకుంటే కూడా రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా వచ్చినాయని, ఎటువంటి గడ్డ లేదని వారు చెప్తున్నారు. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.